వరంగల్ గీసుకొండ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీ హనుమాన్ జన్మోత్సవం ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ వివరాలు ఇలా ఉన్నాయి. ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని వరంగల్ నర్సంపేట ప్రధాన రహదారిపై ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, హనుమ జయంతి కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. దానిలో భాగంగా నేడు నవరసాభిషేకం, అర్చనలు, పూర్ణాహుతి, దీక్షల విరమణ, అభిషేకాలు కార్యక్రమాలు నిర్వహించి అనంతరం భక్తులకు మహాన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీతా లక్ష్మణ్ కుటుంబ సభ్యులు, భక్తులు, ఆలయ పూజారి జగర్లపూడి అయ్యప్ప శర్మలు పాల్గొన్నారు.
సీతా లక్ష్మణ్ సార్ గారు పంతొమ్మిది తొంభై రెండులో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆ తర్వాత వారి తదనంతరము వారి కుమారులు సీతా ఆనంద్ సార్ గారు చైర్మన్గా ఉన్నారు. వారి తమ్ముడు సీతా కుమారు, సీతా ధర్మేంద్ర సార్, సీతా కృష్ణ, వాళ్ళ నలుగురు అన్నదమ్ములు. ప్లస్ మేము అల్లుళ్ళము, నేను చవాన్ మహేశ్వర్, పునేరి శివకుమార్, ఈ ఆరుగురం కలిసి ఈ యొక్క కమిటీ నిర్మాణం చేసి దేవస్థానం జరుగుతుంది. కంటిన్యూస్గానే మేము చూస్తున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై పంచముఖ హనుమానికి జై.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయము గీసుగొండ వరంగల్ డిస్టిక్లో కలదు. ఇది పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయము భారతదేశంలో అతిపెద్ద విగ్రహాల్లో రెండవది మన తెలంగాణలో ఉంది. మన తెలంగాణలో అతిపెద్ద మొదటిది, ఇది భారతదేశంలో రెండవది. తొమ్మిదిన్నర అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహంతో చేసినది. ఈ విగ్రహాన్ని హైదరాబాద్ హుస్సేన్ సాగర్ బుద్ధశిల్పి బుద్ధ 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 విగ్రహం చెక్కినటువంటి శిల్పి గణపతి స్థపతి గారు చెక్కడం జరిగింది. ఇది అతి పురాతనమైనది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మాలధారణ నలభై ఒక్క రోజులు, ప్రతి హనుమాన్ జయంతికి నలభై ఒక్క రోజులు మాల మాలధారణ, మండల దీక్ష ఇరవై ఒక్క ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు, ఒక్కొక్క రోజు మాలధారణ ఉంటుంది, మాల విరమణ ఉంటుంది. తర్వాత ప్రతి సంవత్సరము సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతుంది. శివరాత్రి రోజు శివ కళ్యాణం జరుగుతుంది. ఇలా అభిషేకాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరము హనుమాన్ జయంతి రోజు మహాన్నదానం జరుగుతుంది. మహాన్నదానము ఉదయం మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఉదయం మూడు గంటల నుంచి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంటుంది. ట్వెల్వ్ అవర్స్ అన్నదానం జరుగుతుంది. ఇక్కడికి భక్తులు మన వరంగల్ నుంచి, తెలంగాణ నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. వచ్చి ఎంతోమంది వాళ్ళ వాళ్ళ మొక్కులు తీసుకోవడము, వాళ్ళ కోరికలు నెరవేర్చడము ఎంతోమంది జరుపుతున్న భక్తులు చూశారు. మరి వాళ్ళు సంతృప్తి చెందుతున్నారు. వాళ్ళు వచ్చి ఎంతోమంది మొక్కి వాళ్ళ కోరికలు తీర్చేందుకు వాళ్ళు సంతృప్తి చెందుతున్నారు. ఇక్కడ ఈ పంచముఖ ఆంజనేయ స్వామికి ఐదు ముఖాలు. మైరావణుణ్ణి చంపడానికని ఈ పంచముఖ అవతారం ఎత్తడం జరిగింది. ఈ పంచముఖ అవతారాల్లో వరాహ అవతారము, నరసింహ అవతారము, మన్మథ అవతారము, గరుడ అవతారము. ఈ ఐదు అవతారాల్లో ఐదుటికి పంచభూతాలు విధంగా ప్రతి ఒక్కరికి భూత ప్రేత పిశాచ నరఘోష లేకుండా, ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలని ఈ భగవంతుని, ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని వేడుకుంటారు. ఆ విధంగానే భక్తితో వేడుకున్న వారికి ప్రతి కోరికలు వాళ్ళ ధర్మమైన కోరికలు నెరవేరుతున్నాయి. ఈరోజు హనుమాన్ జయంతి కార్యక్రమంగా మాల విరమణ జరిగింది. నలభై ఒక్క రోజులు నలభై ఒక్క రోజులు మాల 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 విరమణ, నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు, ఒక్కరోజు మాలధారణ మాల విరమణ అయిపోయింది. ప్లస్ ప్రతి సంవత్సరం కూడా నలభై ఒక్క రోజులు హనుమాన్ మూల మంత్ర హోమం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా నలభై ఒక్క రోజులు జరిగింది. ఈ రోజు ఆ హనుమంతు యజ్ఞానికి ఆ పూర్ణ జరగడం జరిగింది. ప్రతిరోజు నలభై ఒక్క రోజు ప్రతి వేద పండితులు వచ్చి ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రతి భక్తులు ఎవరైనా కూడా ఇక్కడ ఇక్కడ హనుమంతు హనుమాన్ హోమాన్ని కూర్చో కూర్చోడానికి అభిషేకం కూర్చోవచ్చు. ప్లస్ ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులకు కూడా అన్నదాన సదుపాయము, నీళ్ళ సదుపాయము, పార్కింగ్ కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కూలర్లు ఇట్లా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా, లైన్ నియంత్రణ ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఈ కమిటీ కమిటీ వారు కూడా అందరూ కలిసి చేస్తున్నారు. ఈ
వందే వానరనాథ సమ్మగరాట్ గరుడాశముక్తాచితమానాలంకరణం త్రిపంజరేణ దిలీపమానభుజాస్తాభ్యరసికేతపుస్తక సుఖకుంభాకృతః పట్వాంగం భరగౌరవం సర్వాణి గర్వావహం. జై శ్రీరామ్. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ దశమి హనుమ జయంతి పర్వదినం చేసుకొని ఈరోజు వరంగల్ నుంచి నర్సంపేట హైవే మీద ఉండగల ఉన్న ఈ యొక్క గీసుకొండ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం మన ఆసియా ఖండంలోనే రెండో స్థానంలో ఉన్నది. కొండగట్టుకు తర్వాత రెండో కొండగట్టు దేవాలయం అని చెప్పి మనకు అంటారు పంచముఖి ఆంజనేయ స్వామి. ఈ దేవాలయానికి సీతా లక్ష్మణ్ సా సీతా ఆనంద వారి యొక్క కుమారులు ఈ యొక్క దేవాలయాన్ని నడిపిస్తున్నారు. ఇది ఈ దేవాలయంలో ప్రధాన అర్చకుడు. నా పేరు జాగర్లమూడి అయ్యప్ప శర్మ. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామున సుప్రభాత సేవ, పంచామృత నవరసాభిషేకాలు, అదేవిధంగా స్వామివారికి సింధూర నామార్చన పూజలు, అదేవిధంగా నలుమూల నుంచి మన తెలంగాణ నలుమూల నుంచి స్వామి భక్తులందరూ కూడా నలభై రోజులు అదనంతరం ఏకాదశ మాలలు వేసుకున్న భక్తులందరూ కూడా మాల విరమణ చేసుకునడానికి మన దేవాలయానికి వచ్చి విశేషంగా స్వామివారి విరమణలు చేసుకొని మహా అన్నదాన కార్యక్రమాలలో కూడా అందరు భక్తులు కూడా పాల్గొన్నారు. స్వామివారికి విశేషంగా ఈరోజు పూజలు, అదేవిధంగా నలభై ఒక్క రోజు దీక్షలో ఉండి అందరూ కూడా హోమాలు చేసుకుని ఈరోజు మహాపూర్ణాహుతి కూడా చేసుకున్నారు. స్వామివారికి విశేషంగా ఆకుపూజ చేసుకుని అందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.